అందరికీ నమస్తే అండి. రాత్రి సాక్షి టీవీలో ఒక డిబేట్ పెట్టారండి. ఆ డిబేట్లో ఈశ్వర్ గారితో పాటు మా నాగార్జునమ్మ, వాళ్ళతో పాటు అంబటి రాంబాబు కూతురు, వీళ్ళ డిబేట్లో ఎంత చక్కగా అబద్ధాలు చెప్తున్నారంటే అంబటి రాంబాబుకి ఏ పాపం తెలదట. అంబటి రాంబాబు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వస్తుండగా తెలుగుదేశం కార్యకర్తలంట అంబటి రాంబాబు కారుని చుట్టుముట్టేసి కారు పైన దాడి చేసి అంబటి రాంబాబుని బూతులు తిడితే వాళ్ళ నాన్నగారు తట్టుకోలేక మా నాన్నగారు తిరిగి చంద్రబాబు నాయుడు గారిని లకారాలతో సంబోధించేశారని అని చెప్పేసి అని మాట్లాడుతుంది ఆవిడ. ఒకసారి ఆవిడేం మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
వారితో మాట్లాడదాం. మౌనిక గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఇలాంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుందని ఎవరు ఊహించరు. నిన్న చూశారు, దాదాపు 2000 మంది గూండాలు ఒక్కసారిగా మీ ఇంటి పైన దాడి చేయటం. ఈ నాకు తెలిసినంత వరకు రాంబాబు గారితో నేను చాలా సందర్భాల్లో మాట్లాడాను. నాకు తెలిసినంత వరకు ఆయన ఎప్పుడూ అలా హద్దు దాటి మాట్లాడరు. బహుశా ఏ సందర్భంలో అలా మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడిన తర్వాత వారు సారీ చెప్పారు. అది వారి విజ్ఞత, అది వారి గొప్పతనం, దాన్ని కాదని.
అమ్మని అమ్మా, అబ్బా నువ్వు అసలు మనిషివా పశువురా? ఇప్పుడు నేను నిన్ను లకారాలతో సంబోధించి టక్మని తిట్టేస్తాంట్రా. మాట్లాడిన తర్వాత మళ్ళీ నాకు నేనే తప్పు అయిపోయిందిరా ఈశ్వర్గా, ఏవో అనుకో మాకు, ఏదో ఆ ఫర్ ఆఫ్ the మూమెంట్లో అనేసానంట. ఇప్పుడు నేను గొప్పని అయిపోతానా, నేను సంస్కారవంతుని అయిపోతానా? అమ్మ నీ అమ్మ లాజిక్లే. ఇంకా నేను చెప్పండిరా వింటాము, మా నుదుటి మీద రాసేసి ఉన్నాయి కదా ఎర్రి పప్పలు అని చెప్పేసి నేను. ఇంకా అంబటి రాంబాబు లకారాలతో తిట్టేసి పైగా నట్ట సారీ చెప్పేశాడట. అది ఆయన విజ్ఞత, ఆయన గొప్ప సంస్కారం అని మాట్లాడుతున్నారా? మీ గొర్రెలకు చెప్పండి, మాకు చెప్పమాకండి. సిగ్గు సెలవు లేదు మీకు.
అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, మొదట ఎక్కడి నుంచి మొదలైంది ఇది?
అంటే అంబటి రాంబాబు గారు ఆ రోజు ఉదయం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఆయన ఇంటికి తిరిగి వస్తున్నారు. ఆ దారి మట్టుకే ఉంది ఇంటికి తిరిగి రావడానికి, వేరే దారి లేదు.
లేదండి, అవును.
సో ఆ దారిలో వస్తుండగా అందరూ మూకుమ్మడిగా ఒక ప్లాన్డ్గా కర్రలు రాళ్ళు పట్టుకొని ఆయన మీద మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది. చాలా అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషిస్తూ, అందులో ప్రత్యేకించి ఒక మహిళ, ఆవిడ గ్రంథాలయం చైర్మన్ గారంట, ఆవిడ వందనా గారంట ఆవిడ పేరు, అంటే చెప్తున్నారు తర్వాత వందనాదేవి గారు.
వందనాదేవి. అవును అవును.
ఆవిడ ఉపయోగించినటువంటి పదజాలం ఎంత నీచంగా ఉందంటే ఒక మినిస్టర్ స్థాయి మనిషిని ఇప్పుడు ఆయన ఏదో ఒక పదజాలం ఉపయోగించి
వినమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా. ఆయన ఏదో ఒక పదజాలం ఉపయోగించడని కాదు, కావాలని చెప్పేసి మీ నాన్నగారు భాగవతం కూడా ఇక్కడ చూపిస్తాం మేము. ఇక్కడ మీకు ఇచ్చిన స్క్రిప్ట్ని చదివేయడం కాదు, మీ నాన్నగారు స్వయంగా తన కారులోనే తన టీం చేత, అంటే తన కారులో ఉన్న ఒక వ్యక్తి చేత వీడియో తీయించుకున్నాడు. మన వీరత్వం మరి సోషల్ మీడియాలో తిప్పుకోవాలి కదా, అలాగా ఒక వీడియోని రిలీజ్ చేశారు.
ఆ వీడియోలో ఎక్కడా కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ లేదంటే ఇంకొకరు కానీ మీ నాన్నగారి కారు దగ్గరకు వచ్చి దాడి చేసినట్టు లేదు, బూతులు తిట్టినట్టు లేదు. అక్కడ పోలీసు అధికారులు అంబటి రాంబాబు గారిని మీరు వెళ్ళిపోండి ఇక్కడ ఉండకండి అని చెప్పేసి అంటే డ్రైవర్ని ఏయ్ నేను ఇక్కడే కారాపో, నేను ఇక్కడే బూతులు తిట్టేస్తాను, రెండు నా కొడకల్లారా లకారాలతో సంబోధించి తిట్టేసాడు. చూపించిన ఆ వీడియో చూస్తారా? చూడండి. నేను నిన్న కూడా ఒక వీడియో చేసే దీనిపైనే. ఇదిగో ఇదిగో అదిగో ఎక్కడున్నారమ్మా? ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు మీ నాన్నగారి కారు ముందు లేరు, కారు దగ్గర లేరు, కారుకి దూరంగా ఉన్నారు, మధ్యలో పోలీసులు ఉన్నారు. మీ నాన్న దగ్గరికి వచ్చి ఎవరు తిట్టలేదమ్మా. మీ నాన్నే అక్కడ పోలీసు అధికారులు వెళ్ళిపోమంటున్నా సరే వెళ్ళకుండా అద్దాలు దింపి ఇక్కడ చూపిస్తారు చూడు మీ నాన్న వీరత్వం అక్కడ. అదిగో చూడండి, అదిగో అదిగో పోలీసు అధికారులు బాబు పోనే బాబు పోనే బాబు పోనే బాబు, దారంతా క్లియర్గానే ఉంది వెళ్ళండి అంటే ఏ పాప పాపు గొడవకు రెచ్చగొట్టడం కదా. ఎవరు తిట్టేశాడమ్మా? మీ నాన్న తిట్టేసి వెళ్ళిపోయిన తర్వాత తిట్టారు. అంటే మీరు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లకారాలతో మాట్లాడితే తిట్టరా అండి? పైగా మీ నాన్నగారిని ముందు తిట్టేశారా? ఇక్కడ స్క్రిప్ట్లు వీళ్ళు చదివే చదువులు చూడండి. అదిగో చూడండి ఆ వీడియో మొత్తం. అదిగో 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 ఎక్కడైనా ఉన్నారమ్మా? కారు ముందు ఏమైనా తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడ ఉన్నట్టు కనబడిందా? ఒకవేళ నిజంగా ఉంటే మీరు అన్నట్టుగానే కారును అడ్డుకున్నారో, కారు పైన దాడి చేశారు, కారు ఆపేసి మరి బూతులు తిట్టారు అన్నప్పుడు అంబటి రాంబాబు అద్దంలోంచి బయటకు వచ్చినప్పుడు ఎవడో ఒకడు ఒక పెద్ద కర్ర తెచ్చి నెత్తి మీద అయితే దరిద్రం వదులుకోను కదా, కొట్టలేదే. ఇటు చక్కగా బయటకు ఎక్కాడు, వంగాడు, అందరిని కేకేసి అందరికీ వినబడేలాగా చంద్రబాబు నాయుడు గారిని లకారాలతో సంబోధించి తిట్టేసాడు. తిట్టేసి కారు లోపలికి వచ్చేసి నీ అమ్మ ఆడమ్మ అనుకుంటే బూతులు తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోపాలు రావండి, అలా అనరండి. మీరు ఒక మహిళ అయ్యుండి మీ నాన్నగారు అంత వరస్ట్గా మాట్లాడితే కనీసం ఇంగిత జ్ఞానం వదిలేసి ఇంకా సిగ్గుపడకుండా సిగ్గు లేకుండా మీడియాలో కూర్చొని మీ నాన్నగారిని సమర్థిస్తారా? మీ నాన్నగారు ఉత్తముడా ఇక్కడ? అయ్య బాబు, మీ నాన్నగారు ఎంత ఉత్తముడో మాకు తెలుసు. ఎందుకండి ఈ దిక్కుమాలి పనులన్నీ కూడా మీరు మీడియాకి ఎక్కేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు కూడా? చూడండి ఆ వీడియో ఎక్కడైనా ఉందా చూపించండి. అంటే సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడతా, పైగా మీ నాన్నగారు శుద్ధపోస సారీ చెప్పేసాడని మా నాన్నగారు గొప్ప దేవుడని అని మాట్లాడతారా? మీ నాన్నగారిని అడ్డేసుకున్నారా?
మరి రాజకీయాలు అన్న తర్వాత కొద్దిగా హుందాతనం ఉండాలి, లేకుండా మాట్లాడితే ఎట్టాగండి? పైగా ఇదొక తప్పుడు ప్రచారం అయిపోయింది. తెలుగుదేశం కార్యకర్తలు అడ్డుకున్నారు, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు అడ్డుకోలేదు. ఆ ఫ్లెక్సీ దగ్గర ఉన్న మాట వాస్తవం. అంబటి రాంబాబు ఒక సవాల్ విసిరాడు, నేను 24 గంటల్లో మీరు చేయకపోతే ఈ ఫ్లెక్సీ నేను చింపేస్తాను అన్నాడు. నువ్వు ఎలా చింపుతావు మేము చూస్తామని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలు అక్కడికి వచ్చిన మాట వాస్తవం. అక్కడ పోలీసులు కూడా ఉన్నారు, దారి ఉంది. పోలీసులు తెలుగుదేశం కార్యకర్తల్ని అదుపులో పెట్టి మీ నాన్నగారు వెళ్ళడానికి దారి క్లియర్ చేస్తే వెళ్ళకుండా ఆ నా కొడుకులు రమ్మను వాళ్ళ రమ్మని చెప్పేసి బూతులు తిట్టేస్తే చూస్తా ఊరుకుంటారా? అంటే ఏం లాజికల్ మాట్లాడుతున్నారండి మీరు? అంటే తెలియదు జనానికి, అంత అమాయకులా? మీ ఇంటిపైకి ఎందుకు వచ్చారు? ప్రెస్ మీట్ పెట్టాడు కదా, తర్వాత ప్రెస్ మీట్లోనే సరే అప్పుడైనా సరే సారీ చెప్పాడంటే అప్పుడు కూడా సారీ చెప్పలా. అప్పుడు తెలివిగా ఏమన్నాడో, నేను చంద్రబాబు నాయుడు గారిని అనలేదు లకారాలతో సంబోధించి, నేను తెలుగుదేశం కార్యకర్తలను అన్నాను. అంటే తెలుగుదేశం కార్యకర్తలను అయితే అనొచ్చా అండి లకారాలతోటి? మాజీ మంత్రి కదా మీ నాన్న, మీ నాన్న ఎవడో లాకూడదని చెప్పని అనలేదే. మీ నాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కారు ముందుకు వచ్చి ఒరే అంబటి రాంబాబు లాకొడక అని చెప్పని అనలేదు. అల్లా ఈడే రెచ్చిపోయాడు, కోత తొంటాడు కదా, నాకు నోరుంది కదా అని చెప్పి రెచ్చిపోయాడు, చెక్కేశారు. సిగ్గుందా అసలు? ఇప్పుడు మహిళలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు లకారాలు గికారాలు మాట్లాడేటప్పుడు కనీసం ఇంగిత జ్ఞానం మనకన్నా ఉండాలి కదా. అది లేకుండా పైగా ఒక మహిళ అయి ఉండి మీరు వచ్చి మీ